ఆకాశం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. సముద్రం చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. వావ్ అనిపించే ఈ ప్లేస్ ఎక్కడో కాదండి, మన సీతపాలెం పూడిమడక బీచ్. సీతపాలెం పూడిమడక బీచ్ అని ఎందుకన్నామంటే రెండు గ్రామాలకి సెంటర్ పాయింట్లో ఉంటుంది. అంతేకాదు మండలాలు కూడా వేరు, రాంబిల్లి మండలం, అచ్యుతాపురం మండలం. తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ లాగా అనమాట, ఎప్పుడూ కలిసే ఉంటాయి. అదే నిజంగా ఈ అందమైన ప్లేస్ చూస్తుంటే ఈ కొండలు, అలాగే ఈ మంచి ఇసుక ప్రాంతం, సముద్రం, నిజంగా ఈ ఆకాశంలో ఉన్నంత అట్టుగా ఉంటుంది. ఈ కొండ మీద వ్యూ పాయింట్ చూస్తూ ఉంటే వావ్! నిజంగా ఇక్కడికి వచ్చే వాళ్ళంతా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. రాలేని వాళ్ళు ఇంకా వెళ్ళలేదా, ఇలాంటి అద్భుతమైన ఈ ప్రదేశానికి వెళ్ళలేదా అనిపిస్తుంది. యూత్ అయితే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇంకా వాళ్ళు ఆనందానికి అవధులుండవు. ఈ ఈ అందమైన ప్రదేశాన్ని చూసి పిచ్చిగా ఎంజాయ్ చేస్తుంటారు. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యువత, ముఖ్యంగా యువత ఎక్కువ వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. ఇలా మంచి వాళ్ళు ఆనందంగా గడపడానికి ఇది ఒక మంచి spot. Yes, very very beautiful spot ఇది. ప్రతి స్పాట్ కూడా ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా ఇంకా చూడాలనిపిస్తుంది. అవును కదా? ఈ పీత చూసారా, పట్టుకొని అలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇది ఇక్కడ ఇలాంటి పీతలు కూడా మనల్ని అలరిస్తాయి. ఈ ప్రకృతి అందాలు చూస్తుంటే మన జీవితం మమేకమైపోతుంది కదా. అందుకే ఈ కొండలు, ఈ సముద్రం, ఈ అందమైన ఇసుక నేల, ఈ అందమైన ప్రకృతి గురించి ఎంత ఎక్కువ పొగిడినా, ఎంత అద్భుతంగా వ్రాసినా తక్కువే అది. ఎస్, నిజంగా ఎన్ని కష్టాలు ఉన్నవాడైనా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా 10 నిమిషాలు కూర్చుంటే ఆడి కష్టాలన్నీ మటుమాయమైపోయి, చనిపోవాలనుకున్నవాడు కూడా ఇక్కడికి వచ్చి ఆలోచన చేస్తే ఈ ప్రకృతి అందాలు ఆస్వాదించాలి, లైఫ్లో అనుకున్నది సాధించాలి, లైఫ్లో ఎంజాయ్ చేయాలి. ఈ ప్రకృతి మనకు నేర్పిస్తుంది. ఈ ప్రకృతిలో ఎంత నిజంగా ఆనందం ఉందంటే నవ్వుతూ ఉన్నట్టు ఈ ప్రకృతి ఉంటుంది. మనం నవ్వుతూ హ్యాపీగా మన ఫ్యామిలీతో గడపాలి అని ఎంతో హ్యాపీగా ఉంటుంది. మరి మన ఈ ప్రకృతి ఈ అందాలు చూద్దామా? చూసి ఆనందంగా ఎంజాయ్ చేద్దామా? ఈ అందమైన ప్రకృతిలో కొంతసేపైనా కూర్చొని అద్భుతమైన ఆలోచనలతో ఈ సముద్రపు కెరటాలు వలె ఉంటాయి. నిజంగా 100% కూడా. ఎస్, చూసారా ఎంత ఆనందంగా ఉందో? ఈ బోట్ షికారు వెళ్తూ ఉంటే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. ఇక్కడే పడవల్లో తిప్పుతుంటారు, చాలా హ్యాపీగా ఉంటుంది. నిజంగా ఈ అందమైన ప్రకృతిలో కొంతసేపైనా కూర్చొని ఇలా ఈ సముద్రంలో విహారయాత్రకు వెళ్తే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది నిజంగా ఈ కొండ దగ్గర వ్యూ పాయింట్ కూడా ఇలా బోట్లో నుంచి వెళ్ళేటప్పుడు సముద్రంలో ఇది చాలా చాలా హ్యాపీగా ఉంటుంది నిజంగా. అందుకే ఒకసారి వీటిని చూసి నాకు ఒక చిన్న కవిత్వం, లైఫ్లో సక్సెస్ అనే దాని గురించి చిన్న కవిత్వం కూడా వచ్చింది. ఈ పంచభూతాలు తన ఆలోచనలో ప్రతి ప్రాణికి నిజమైన ఆధారాలు, అవునా కాదా? ఎందుకంటే నీరుని చూసి నేర్చుకో, గెలుపు, ఆ గెలుపు వైపు ప్రవాహంలాగా దూసుకుంటూ వెళ్ళు. అపజయం నిన్ను చూసి భయపెడుతుంది, విజయం నీ వెంట ఉంటుంది. నిప్పును చూసి నేర్చుకో. నిజాయితీగా నువ్వు పట్టుదలతో నిజాయితీగా పనిచేస్తే ఆ విజయం నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. గాలిని చూసి నేర్చుకో. సంకల్పం, నీలో గొప్ప సంకల్పం ఉంటే నీ ఎదుగుదలకు నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. భూమిని చూసి నేర్చుకో. సహనం, ఓర్పు సహనంతో పనిచేసేవాడు ప్రపంచాన్నే జయించగలడు. ఆకాశాన్ని చూసి నేర్చుకో, మన విజయానికి హద్దులు లేవని, అవునా? ఎందుకంటే కష్టపడే తత్వంలో పనిచేస్తే ఆకాశమే నీ హద్దు. ఏమంటారు?
ఈ ఈ ప్రశాంతమైన ఈ ప్రదేశం చూసి ఇవన్నీ అలా మనసులో పుట్టుకొచ్చాయి. మరి ఈ ఏరియా ఎలా ఉందో మీరు కూడా చెప్పండి కదా. ఇక్కడకొస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందా లేదా? ఎంతో అందంగా ఉందా లేదా? నేను చెప్పడమేనా? మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరా? అదండి ఈ అందమైన ప్లేసు, ఈ వాతావరణం. ఇలా ఈ పడవలో వచ్చేటప్పుడు కూడా ఈ ఈ చెరువులా ఉంటుంది ఇదంతా. ఇది సముద్రంలోకి వెళ్తుంటుంది ఈ సెలయేరులాగా. నిజంగా ఇక్కడ కూర్చొని అంటే మనకి ఎక్కువ మునిగిపోము. మామూలుగా ఉన్నా సరే ఒక్కొక్కసారి మునిగిపోము. అలాగే చూసారు, ఇక్కడ మంచి బ్రీడ్ జాతి డాగ్ వచ్చింది. ఇది పూడి జాతి అన్నారు. ఇది యాక్చువల్గా ఇది చాలా బాగుంది. అలాగే నైట్ అయిందండి. నైట్ అయింది, ఫుల్గా బాగా అలసిపోయారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మంచి చేపల కూరతో బిర్యానీ తింటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అంతా హ్యాపీగా. ఈ నైట్ కూడా అలా ఈ ఫైర్ వేసుకొని హ్యాపీగా పక్కనే కట్టెలు ఉన్నాయి ఎక్కువగా, మంట వేసుకొని బాగా ఎంజాయ్ చేశారు అందరూ. చాలా చాలా హ్యాపీగా ఉందని ఈ ఏరియా మొత్తం హ్యాపీ ఫీల్ అయ్యారు. లైట్గా చలి, ఆ పక్కనే మంట, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా గడిపారండి. నిజంగా ఇక్కడికి వస్తే అలా గడపాలనిపిస్తుంది. అలాగే అంతా అయిపోయింది. ఇంటికి వెళ్ళే సమయంలో అలా అందరికీ విష్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉందని ఫీల్ అవుతూ నిజంగా ఈ ఒకసారి వాళ్ళు మనందరినీ విష్ చేస్తున్నారు, చాలా బాగుందని. ఇది ఇక్కడ మనకి ఎంట్రన్స్ ప్లేస్ అండి. ఇది వచ్చేటప్పుడు ఇలా వెళ్తున్నాం అందరం కూడా. ఇక్కడే కార్లు అవి పెట్టుకోవచ్చు. అక్కడి నుంచి అలా నడిచి ఈ బీచ్కి, పూడిమడక సీతపాలెం బీచ్కి రావచ్చు. ఇదే ఎంట్రన్స్ ప్లేస్. చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ విష్ చేయండి. 100% కూడా మీరు చూసి మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ప్లేస్. ఎలా ఉందో మీరు కూడా లైక్ అండ్ కామెంట్ చేసి ఒకసారి చెప్పండి. ఓకే, 100% కూడా మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. Thank you, thank you for all.